సో ఇప్పుడే telangana ప్రజలకు ఊహించని షాక్, కత్తితో దాడి చేసిన హైదరాబాద్లో దొంగలను ప్రతిఘటించిన యువకుడు. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, బైక్పై వచ్చి సెల్ ఫోన్ తీసుకుని ఉడాయించడానికి ప్రయత్నించిన ఇద్దరు ఆగంతకులను ఓ యువకుడు ధైర్య సాహసాలతో పట్టుకున్నాడు. పోలీసుల కథనం ప్రకారం హైదరాబాద్లోని మంగళ రావు నగర్ పరిధి లక్కీ హాస్టల్ సమీపంలో అంటే నివా హాస్టల్లో నివాసం ఉంటున్న పి జాషువా కుమార్ ఆదివారం ఉదయం ఏడు గంటల ప్రాంతంలో హాస్టల్ బయట కూర్చున్నాడు. నంబర్ ప్లేట్ లేని ద్విచక్ర వాహనంపై వచ్చిన ఇద్దరు ఆగంతకులు అడ్రస్ అడుగుతున్నట్లు నటించారు. జాషువా కుమార్ దగ్గరికి వచ్చి సెల్ ఫోన్ ఇస్తే ఒక ఫోన్ చేసుకొని ఇస్తామని అడిగారు. అతడు వారి చేతికి ఫోన్ ఇవ్వగానే ఉడాయించడానికి ప్రయత్నించారు. అప్రమత్తమైన జాషువా వారి బైక్ని లాక్కున్నాడు. ఆగంతకుడు అతన్ని కత్తి తీసి బెదిరించి దాడి చేయడానికి ప్రయత్నించాడు. అయినా జాషువా కుమార్ భయపడకుండా ఒక స్నాచర్ను పట్టుకోగా కత్తితో దాడి చేశాడు. ఈ క్రమంలో బాధితుడు గట్టిగా అరవడంతో హాస్టల్ నుంచి బయటకు వచ్చిన యువకులు ఆగంతకులను పట్టుకొని వందకు డయల్ చేశారు. మధురానగర్ పోలీసులు ఇచ్చిన ఇక్కడ వచ్చి నిందితుల్ని అదుపులోకి తీసుకున్నారు. బాధితుడి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. జాషువా కుమార్ సాహసాన్ని స్థానికులు అయితే ప్రశంసించారు. సో ఈ విధంగా హైదరాబాద్లో పేటరేగిపోతున్న దొంగలు ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని, జాగ్రత్తగా ఉండాలని, తెలియని వారికి ఎప్పుడూ కూడా ఫోన్లు అయితే ఇవ్వద్దని, ఫోన్లు చేసుకుంటాను ఫోన్లు ఇవ్వద్దని చెప్పారు. ఇప్పుడు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి.